Welcome to Nature Queen channel. ఈ మాట చెప్పక చాలా రోజులు అయిపోయింది కదా. ఇవాళ ఎందుకు ఈ వీడియో అంటే రిపబ్లిక్ డే సేల్ నడుస్తుంది కదా అమెజాన్ లో, అందులో అయితే కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అందులో ఫ్లాట్ మనకి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఆఫ్ ఉన్నాయి. అన్నీ కాదు, కొన్ని ఉన్నాయి. సో ఎవరికైనా అవసరం అయితే తీసుకుంటారు కదా, అందుకని చెప్పి ఈ వీడియో. ఈ బ్యాగ్ అయితే నేను బయట జుడియోలో షాపింగ్ చేశాను. అక్కడ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు సేల్ నడుస్తుంది. ఎవరికైనా దగ్గరలో జూడియో ఉంటే ఫెస్టివల్ సేల్ నడుస్తుంది, ఒకసారి వెళ్ళి ట్రై చేస్తే ట్రై చేయండి. నేను ఈ సేల్లో ఇంట్లో కావాల్సిన అయితే కొన్ని ఆర్డర్ పెట్టాను, కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రావాల్సి ఉంది. ఇది సైకాలజీ ఆఫ్ మనీ బుక్. ఎవరికైనా బుక్స్ చదివే ఇంట్రెస్ట్ ఉంటే బుక్స్ కూడా సేల్లో ఉన్నాయన్నమాట, ట్రై చేయొచ్చు. నేను ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను ఆన్లైన్ షాపింగ్ సేల్స్ కి సంబంధించి. అది అమెజాన్ అని కాదు, ఏ షాపింగ్ యాప్ అయినా కానీ మనకి కొన్ని విష్ లిస్ట్ లో పెట్టుకొని ఉంటాం కదా, ఇలా సేల్ స్టార్ట్ అయినప్పుడు కొన్ని కొన్ని తీసుకోవాలి అని. అలాంటివి కొన్ని ఏంటంటే మనం ఒకసారి ముందు ప్రైస్ చెక్ చేసుకొని తర్వాత, అంటే సేల్ స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి ప్రైస్ చూసుకోండి. కొన్ని పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, అవి చూసుకొని తీసుకోండి. ఇంకొకటి బ్యాంక్ ఆఫర్స్ కూడా ఉంటాయి, అంటే క్రెడిట్ కార్డు ఆఫర్స్, కొన్ని ఆఫర్స్ అనేవి నడుస్తుంటాయి. వాటి మీద కూడా ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ అనేది వస్తుంది. ఒకసారి చూసుకొని మనం ఇవన్నీ కూడా సేల్లో పెట్టినప్పుడు ఏది మనకి వర్త్ అనిపిస్తుందో అవి తీసుకుంటే బెటర్ అనమాట. అందరూ ఇలా చేస్తారనుకోండి, కొంతమంది కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసము ఇక్కడ నేను ప్రైస్ తో అన్ని డీటెయిల్ గా మెన్షన్ చేస్తాను. ఒకవేళ మీరు కొనేటప్పటికి రేట్ తగ్గొచ్చు, పెరగొచ్చు, చూసుకొని తీసుకోండి. ఇదైతే కీరో లిప్స్టిక్ అన్నమాట. మనము లిప్స్టిక్ ఏది పడితే అది వాడలేము, ఎందుకంటే అన్ని కూడా పెట్రోలియం ఉంటాయి, కొన్ని కొన్ని న్యాచురల్ గా ఉంటాయి అన్నమాట. సో అలాంటివి చూసి తీసుకోవాలి. ఇది కీరో, ప్రైస్ ఎక్కువే కానీ చాలా బాగుంటుంది, ట్రై చేస్తే ట్రై చేయొచ్చు. ఇది కూడా అంటే కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడాలనుకుంటే అవి కూడా ఆఫర్లో అయితే ఉన్నాయి, ట్రై చేయొచ్చు. ఇంకోటి హెయిర్ ఫాల్ అవుతుంది, అది వాటర్ చేంజ్ వల్ల తెలియదు, లేదు అంటే క్లైమేట్ చేంజ్ వల్ల తెలియదు, కానీ చాలా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. అందుకని ఇది సెబా నుంచి shampoo, anti hair fall shampoo try చేద్దామని చెప్పి తీసుకున్నాను. థౌజండ్ రూపీస్ అయితే పడింది, అంటే ఎంఎల్ని బట్టి ప్రైస్ అయితే ఉంది. ఇంకొకటి ఇంట్లోకి ఎప్పటి నుంచో ఇది చూసి పెట్టుకుంటున్నాను, బయట కూడా రేట్ అడిగింది దీన్ని, బయట త్రీ ఫిఫ్టీ అలా ఉంది. అంటే మనం ఎగ్జిబిషన్ కానీ ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు రేట్ అడుగుతాం కదా, సో అడిగినప్పుడు ప్రైస్ కొంచెం ఎక్కువగానే ఉంది. ఈ సేల్లో అయితే మనకి టూ ఎయిటీ ఫోర్ రూపీస్కి వచ్చింది. ఇది మామూలుగా థ్రెడ్తో ఉంటుంది కదా చాపరు, అలాంటిది కాదు, పైన ప్రెస్ చేస్తే కట్టర్ అనమాట. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు బాగా అవుతుంది. నేను ఇది వేరే వాళ్ళ ఇంట్లో చూసి తీసుకున్నాను అనమాట. సో మీకు కూడా యూజ్ అవుతే, అంత వెయిట్ ఏం కాదు, వన్ కేజీ వే. దీంట్లో కేజీస్ని బట్టి ప్రైస్ ఉందన్నమాట. మనం తీసుకున్నంత ఫాస్ట్గా అవేం ట్రై చేయము, ఏదో తీసుకొని పక్కన పెట్టుకున్నాం, సేల్ ఉంది కాబట్టి. సో అది నెక్స్ట్ వచ్చేసి పెద్ద బాక్సే, ఏంటి ఉంటాయో దీంట్లో చూద్దాము. నేను వచ్చినాయి కానీ ఏమేమి వచ్చినాయి అంత క్లియర్గా ఏం చూడలేదు, ఇప్పుడు ఓపెన్ చేస్తే చూడడమే. ఇంకోటి ఇవన్నీ కూడా వన్ డేలోనే డెలివరీ అయిపోయినాయి. ఈ అమెజాన్లో ప్రైమ్ మెంబర్స్కి ఏంటంటే వన్ టూ డేస్లోనే కొంచెం ఫాస్ట్ డెలివరీ అనేది ఉంటుంది అనమాట. సో అందుకని వన్ డేలోనే వచ్చినాయి. కెటిల్ అయితే నేను నవంబర్ నుంచి చూస్తున్నాను. మిగతా ప్లేసెస్ లో ఏమో కానీ చలి, హైదరాబాద్ లో మాత్రం మామూలుగా లేదు. ట్యాప్ లో వాటర్ కూడా ఫ్రిడ్జ్ లో పెట్టిన వాటర్ లా ఉంటున్నాయి. సరే అని వేడి చేసుకుని తాగుదాం అంటే మనం తాగాలనిపించినప్పుడల్లా స్టవ్ వెలిగించి వేడి చేయలేము, అవి మళ్ళీ వెంటనే చల్లారిపోతాయి. ఇందులో మాత్రం మనకి వన్ టూ మినిట్స్ లోనే వాటర్ అనేది హీట్ అయిపోతున్నాయి. చాలా యూజ్ అవుతుంది అనమాట ఇది మనకి. So one and half litre kettle ఇది, ఎవరికైనా యూజ్ అయితే అవసరం అనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇంకా ఏమేమి వచ్చినాయో చూడాలి. అసలు ఈ బాక్స్ ఎంత వెయిట్ ఉంది, పాపం పైకి ఎత్తుకొని వచ్చారు ఆ డెలివరీ బాయ్. ఓవెన్ లేదు కానీ ఇది మనము ఏదన్నా ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రై చేసుకోకుండా ఇట్లా నార్మల్గా పాన్ ఫ్రై అట్లా చేసుకుంటే మనం పైన ఆయిల్ అప్లై చేస్తాం కదా, దానికోసం ఈ బ్రష్లు. ఇవైతే కొంచెం క్వాలిటీగానే తీసుకోవాలి, ఎందుకంటే ఇవి ఎందుకంటే మనం హీట్ ప్యాన్ మీద అప్లై చేస్తాం కదా, ఇది ఆయిల్ అనేది కొంచెం ప్లాస్టిక్ అది లేకుండా కొంచెం మంచి క్వాలిటీ తీసుకోవాలి. ఇదేంటో ఫ్రీ వచ్చింది మాయిశ్చరైజర్. ఇంకా ఇంతకు ముందు ఫస్ట్ చూపించాను కదా స్టార్టింగ్ లో ఏదో ఫేస్ వాష్, ఇవి రెండు కూడా ఫ్రీ వచ్చినాయి అనమాట. స్కిప్పింగ్ తాడు నేను అస్సలు చేయను, భయపడొద్దు. నేనున్న వెయిట్కి స్కిప్పింగ్ చేస్తే ఇప్పుడు వెయిట్ తగ్గడం పక్కన పెడితే అప్పుడు ఇంట్లో నుంచి అందరూ బయటకు వచ్చేస్తారు. అంత సాహసం అయితే నేను చేయను. కానీ మైక్రోవేవ్ లేదు కదా, మరి గ్లౌజెస్, బటర్ పేపర్స్, ఇంకా ఆయిల్ బ్రష్ ఇవన్నీ ఎందుకు తీసుకున్నానంటే చెప్పాను కదా ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే రావాల్సి ఉంటుంది. అవి ఇవాళ రేపట్లో వచ్చేస్తాయి. అవి వచ్చిన తర్వాత కూడా నేను వీడియో చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇందులో ఏమైనా అవసరం అయితే మీకు తీసుకోండి, రేట్ చూసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you thank you for watching.